లోకేష్ పుట్టినరోజు నలభై రోజు నలభై నాలుగు రోజు పుట్టినరోజు మా ఓటోవాడి నుంచి మా కార్యకర్తలు మా కన్సిలర్లు పార్వతి గారు పదహైదు మంది బ్లడ్ ఇవ్వడం ఈ ఈరోజు ఎంతో ఘనంగా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు ఈ బ్లడ్ అనేది చాలా అవసరము ప్రతి ఒక్కరు ఇవ్వాలని కోరుకుంటున్నాము ఇట్లా ఓటోవాడు ఇన్ఛార్జ్ వెంకటేష్ ఈరోజు మా పార్టీ భావి తరాల కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి నలభై మూడవ జన్మదిన సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో మా యువ కార్యకర్తలందరూ భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న రక్త శిబిరానికి విచ్చేసిన పార్టీ నాయకులకు కార్యకర్తలకు పత్రికా సోదరులకు మీడియా సోదరులకి మా సోదరుడు ఎమ్మెల్సీ బీటే నాయుడికి మరో సోదరుడు సుబ్బారెడ్డి గారికి వేదిక నలంకరించిన శ్రీకాంత్ రెడ్డి ఉమ్మీ సలీము అందరూ నాయకులందరికీ అదో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా దిగ్విజయంగా చేస్తున్నాం దీనికి సహకరించిన సోదరులు పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు తాతకు తగ్గ మనముడు తండ్రికి తగ్గ తనయుడు మామకు తగ్గ అల్లుడు మన లోకేష్ బాబు గారు వాళ్ళ పేర్లని ముందుకు తీసుకోపోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాడు నలభై మూడు సంవత్సరాల వయసులో ఆయన నిత్యం తండ్రి జాడల్లో నడుస్తూ ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు మనకున్నాడు మనం భయపడాల్సిన అవసరము లేదు అని నిరూపిస్తున్న నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రోజు ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడచ్చు కానీ రామారావు తర్వాత ఎవరు అంటే చంద్రబాబు నాయుడు వచ్చారు ఈ రోజు చంద్రబాబు నాయుడు తర్వాత అంటే లోకేష్ బాబు ఉన్నాడు తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మనకి లోకేష్ బాబు ఉన్నాడు కాబట్టి యువ నాయకుని మరి యువ కార్యకర్తలు యువ నాయకులందరూ కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఎంతో ఉన్నది మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వర్తించడానికి భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా భూపాల్ చౌదరి గారు ఏది చేయాలనుకుంటే చేసే యొక్క అందరూ పిల్లలు సహకరించినందువల్లనే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి చూదాడు బీటి నాయుడు గారు అన్ని విషయాలు చెప్పారు ఇది మా లోకేష్ బాబు గారి భక్తి సందర్భంగా మేమందరూ కూడా లోకేష్ బాబు గారి అడుగు చేయడంలో మీరందరూ పత్రికా విలేకరులు కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒక్కసారి లోకేష్ బాబు గారి పాదయాత్ర అన్ని నియోజకవర్గాల్లో మూడు రోజులు జరిగితే మా ఆదోని నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి ఆదోని వదిలిపోయేటప్పటికి ఆరు రోజులు నిర్వర్తించాం ఆ రోజు ఎంత మీరందరూ కూడా చూశారు ఆదోనిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఒకే మాట ఒకే పాట మీద నడిస్తే ఆదోని తేదీలో తెలుగుదేశం పార్టీకి లోటే ఉండదు మరి పార్త సాతి ఎమ్మెల్యే గారు చాలా మందికి పరిచయం లేకుండా ఆ రోజు పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఒకే మాట ఒకే పాట మీద నడిచినందువల్లే అంత మెజార్తో గెలిపించాం రేపు రాబోయే స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో కూడా లోకేష్ బాబు గారి ఆదేశాలకు మేరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు కార్యకర్తలు కలిసి కట్టి పనిచేస్తే ఖచ్చితంగా మనం స్థానిక సంవత్సరంలో విజయం సాధించే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ ఏ కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇక్కడున్న నాయకత్వము ఏ కార్యక్రమైనా దిగ్విజంగా చేయడానికి మా కార్యకర్తలు మా సోదరులు అందరూ కూడా మా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ప్రమాణంగా చేయడానికి బలమైన కేడర్ ఉంది ఆదోడ్ నియోజకవర్గంలో దానికి తోడు మా సోదరుడు ఎమ్మెల్సీ పిటి నాయుడు గారు మరి మన ఇన్ఛార్జ్ మరి రీసెంట్ గా సోదరు రాష్ట్ర జిల్లా అధ్యక్షురాలైన కృష్ణమ్మ గారు మరి అందరూ కూడా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు దేవేంద్రప్ప గానీ భాస్కర్ రెడ్డి కానీ శ్రీకాంత్ రెడ్డి గాని ఉమ్మీ సలీం గాని సౌదీ రౌప్ గాని అందరూ కూడా ఒకే మాట ఒకే మాట పార్టీ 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 అని మనం అందరూ ఒకే మాట మీద ఖచ్చితంగా మీరందరూ దయచేసి అందరూ కూడా పార్టీని అందరూ కూడా పిలిచాం ఈ రోజు మాక్సిమంగా అందరూ కూడా వచ్చారు చాలా సంతోషం కాబట్టి రాబోయే రోజుల్లో ఆదో తెలుగుదేశం ఒకటే లోకేష్ బాబు గారు ఏది చెప్తే అది చేయడానికి ఇక్కడ ఉన్న కేడర్ అంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ రోజు లోకేష్ బాబు గారు మూడు కాలాల పాటు వాళ్ళ తాత పేరు తండ్రి పేరు నిలబెట్టే యొక్క నాయకుడుగా భగవంతుడు ఆశీర్దించాలని ఈ రోజు ఆదో నియోజకవర్గం తరఫున మేమందరూ కూడా లోకేష్ బాబుకి సంపూర్ణ ఆరోగ్యము మరి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే రకంగా ఆయన ఈ పార్టీని ముందుకు తీసిపోయి భావి తరంలో ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేమందరం మా కళ్ళారా చూడాలని ఆశతో మీ అందరి దగ్గర నేను చర్యలు తీసుకుంటున్నాను